బా నా పేరు గణేష్, కంజ గణేష్.
ఏం పేరండి మీ పేరు? ఓకే, ఎక్కడుంటారు?
ఇద్దరు కొడుకులు, బాలానగర్ బస్తీ, మాదేపురం లొకేషన్.
ఎంతసేపు నుంచి, ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
రెండు మూడు రెండు వేలు మూడులో వచ్చిన నేను ఇక్కడ.
ఓకే.
ట్వంటీ ఇయర్స్ అయింది.
ఉమ్. అసలు ట్వంటీ
ట్వంటీ ఇయర్స్ నుంచి ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. అన్న అందుబాటులో అప్పుడు అన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మంచి చేసేది శ్రీశైలం అన్న. వివేకానంద వచ్చినప్పుడు ఏం జరగలే, ఒక డైరెక్ట్ రోడ్ వేసారు అంతే, ఇంకా ఏం లేదు.
తొమ్మిదేళ్లలో మీ బస్తీకి ఒకసారి వచ్చిర్రా మీ ఎమ్మెల్యే?
ఒక రెండు సరి మూడు సరి వచ్చిందన్న.
ఓకే, చెప్పారు అప్పుడు సమస్యలన్నీ కూడా మీ డ్రైనేజీలు.
చేస్తాం చేస్తాం చేస్తాను, ఇప్పుడు ఏం చేయాలి, ఇట్లానే ఉన్నాం. ట్వంటీ త్రీ ఇయర్స్ అయిందండి వచ్చి ఇక్కడ.
ఓకే.
మాకు ఇద్దరు కొడుకులు డిగ్రీ చదువుతున్నారు, చిన్నోడు పెద్దోడు. నేను షాపింగ్ మాల్లో చేస్తాను నేను. ఇక డెవలప్మెంట్ లేదు, ఎవరు పట్టించుకోలేడు. వీళ్ళు అక్కడ అక్కడక్కడ ప్లాట్ కూడా.
ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే తెలంగాణ రాకముందే వచ్చారు. తెలంగాణ ఎందుకు వచ్చిందో తెలుసా మీకు?
తెలంగాణ వచ్చింది కానీ ఏం చేయలేరు వాళ్ళు.
తెలంగాణ వచ్చిన కానీ ఏం మారలేదా బతుకులేమి?
బతుకులు ఏం మారలే, చేస్తా చేస్తా అంటున్నారు.
బంగారు తెలంగాణ చేశాను కేసీఆర్ అంటుండు కదా మరి.
ఇప్పుడు బంగారు నైంటీ కావాలి దానికి అంతే.
బంగారు తెలంగాణ కాలే?
నాలుగింటికి తలకాయ కూర, పాయ అన్నీ కావాలి. గెస్ట్ హౌస్లో పండుకుంటాను పోయి ఏమనంటే ఇట్లా ఉంది పరిస్థితి. పెద్ద మంచి ఎం సీఎంకే అంటున్నా నేను, చేస్తే చేయాలి. ఆయన కొడుకు వచ్చింది ఇప్పుడు, ఆయన వస్తాడు, ఆయన అయిపోయింది. ఈయన మళ్ళీ మొన్న నేను ఏ కేటీఆర్ కేటీఆర్ గారికి అయితే వాళ్ళ ఛాతీలో ఇది వచ్చింది ఇది వచ్చిందని టాక్ టాక్ డమ్ డమ్ చేసారు అంతే.
ఎవరు వాళ్ళ కొడుకు? ఎవరు, కేటీఆరా? అవును.
నెక్స్ట్ వివేకానంద ఏం చేయలేరు మాకు.
ఓకే. ప్రగతి యాత్ర అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారని తెలిసింది. వచ్చారా మీ గల్లీకి ఏమన్నా?
లే, ఎవరు రాలే సార్, ఎవరు రాలే. చాలా బాధలో ఉన్నాము. ఇది అడవి పరిస్థితి, వీళ్ళు చదువు లేదు, ఏం లేదు. వీళ్ళు ఈ వడ్డల వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉన్నారు.
అది చూశాను అక్కడ శిలాపాలకం వేశారు కదా, చేస్తారా? శిలాపాలకం వేశారు కదా అక్కడ.
ఏం చేయలేదు సార్ ఇప్పటి వరకు. వాళ్ళ ప్రభుత్వంలో ఏం చేయాలి? ఒకటే రే అది మెయిన్ రోడ్ చేసిర్రు ఒకటి, ఇది రోడ్ ఒకటి చేసిర్రు అంతే.
ఇరవై ఒక లక్షలు పెట్టి డ్రైనేజీ రోడ్లు వేస్తా అని చెప్పి అక్కడ శిలాఫలకం ఉంది. నమ్మకం ఉందా చేస్తారని?
నా నమ్మకం లేదు, నేను నమ్మని నమ్మను.
ఎందుకు అంత నమ్మకం లేకుండా ఎందుకు ఉన్నారు?
రెండుసారి గెలిపించినాము, రెండోసారి ఎందుకు? మేము శ్రీశైలమానికి ఓటు వేస్తాము, శ్రీశైలమానికి గెలిపిస్తాము అంతే అంతే. అన్నీ సపోర్ట్ చేస్తాం, అర్ధరాత్రి మధ్యరాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తాం. మన వాళ్ళు శ్రీశైలం అన్నకు hundred percent two hundred percent.
ఎవరికి చేస్తారు? ఎవరికి? ఎందుకంత అంటే అంత అభిమానం మీకు?
ఏమీ లేదు మాకు, ఏం చేయాలి వాళ్ళు?
ఎవరు చేయలేదు?
కాసాడి పర్సన్ పోతే సంతకం కూడా పెట్టలే వివేకన్న.
ఎవరు? ఆ.
మూడు సరి మా తమ్ముడు కొడుకుకి కూడా పెట్టాలి, నలుగురు కొడుకులు
ఉమ్. ఉద్యోగాలు వచ్చినాయి ఎవరికైనా?
రాలే, ఉద్యోగాలు లేదు, ఏం లేదు. Degree final year year
November ముప్పై తారీఖు ఎలక్షన్ తెలంగాణలో
ముప్పై తారీఖు తెలుసు, తెలుసు.
వచ్చిందా తెలుసా మీకు? ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ప్రభుత్వం ఏమొస్తుంది ఇక్కడ?
శ్రీశైలమన్న శ్రీశైలమన్న
శ్రీశైలం అన్న పైన కేసీఆర్ వస్తాడంటారా గవర్నమెంట్?
కేసీఆర్ రాదు.
ఉమ్. ఎందుకు?
ఈ టకాపరి కేసీఆర్ కరెక్ట్ పని చేస్తలేరు కదా,
ఆ. చేస్తలేడా?
చక్కగా చేస్తేనే కదా. నైట్ తాగి అక్కడ ఇంట్లో ఉండి కూరగాయలు అది ఇది తినేసి మాకు సంబంధం లేదు, కేసీఆర్ సంబంధమే లేదు, ఏం చేయలే కేసీఆర్ మాకు.
ఉమ్.
మాకు కావాలి శ్రీశైలం, శ్రీశైలం గెలిపిస్తాం. మాకు బీజేపీ కావాలి, బీజేపీకి గెలిపిస్తాం మేము.